గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే.
నావ్రియతే వహ్ని యథాదర్శో మలేన చ యథోల్బేన తథా గర్భ తథా సేనేదమావృతం. పొగచేత, అద్దము మురికి చేత, శిశువు మావి చేత ఎట్లు కప్పబడునో అట్లు కామము చేత జ్ఞానము కప్పబడి ఉన్నది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ప్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. ఏ కాలమున ధర్మమునకు హాని కలుగునో అధర్మము వృద్ధి నందును. ఆయా సమయములయందు శిష్ట రక్షణ, దుష్ట సంర దుష్ట రక్షణ దుష్ట శిక్షణ, ధర్మ సంరక్షణముల కొరకు ప్రతి యుగమున అవతారము దాల్చుచున్నాను. భయక్రోధః మన్మాయ మాముపశ్రిత బహవో జ్ఞాన తపసా పూతా. అనురాగము, భయము, క్రోధము వదిలి నా యందు మనస్సు లగ్నము చేసి ఆశ్రయించిన సత్పురుషులు జ్ఞానయోగము చేత పరిశుద్ధులై నా సాన్నిధ్యమును పొందిరి. యతే మాం ప్రపద్యంతే తంస్తథైవ భజామ్యహం మనుష్యేం పార్థ సర్వశః. వారు ఏ ఏ విధములుగా నన్ను తెలియకోరుచున్నారో ఆయా విధం వారిని ఆయా విధములుగా నేను అనుగ్రహించుచున్నాను. కానీ ఏ ఒక్కరి యందు అనురాగము గాని ద్వేషము గాని లేవు.
యస్య సర్వే సమారంభా కామ సంకల్పవర్జిత జ్ఞానాగ్నిదగ్ధకర్మాణం తమాహుర్ పండితం బుధః. ఎవని కర్మచలనములు కామ సంకల్పము కావో, ఎవని కర్మలు జ్ఞానమును నిప్పుచే కాల్పబడవో అట్టి వారిని పండితులని విద్వాంసులని పలుకుదురు. సమర్పణ బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రాహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ పాత్రము బ్రహ్మము, హోమద్రవ్యము బ్రహ్మము, అగ్ని బ్రహ్మము, హోమము చేయువాడు బ్రహ్మము. బ్రహ్మకర్త సమాధి చేత పొందనగు ఫలము కూడా బ్రహ్మమనియే తలంచవలయును. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ పరం శాంతి అచిరే నిగచ్చతి. శ్రద్ధ ఇంద్రియ నిగ్రహము గలవాడు జ్ఞానమును పొందుటకు సమర్థుడగును. అట్టి జ్ఞాని ఉత్కృష్టమైన మోక్షమును. భగవానువాచ సన్యాస కర్మయోశ్చ నిశ్రేయసకరౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే కర్మయోగో విశిష్యతే. కర్మ సన్యాసములు రెండును మోక్ష సోపాన సాధనము. అందు కర్మ పరిత్యాగము కన్నా కర్మానుష్ఠానమే శ్రేష్టమైనది.